ఈ సందర్భంగా రజతోత్సవాల సందర్భంగా తెలంగాణ ప్రజానీకానికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. మరి ఈరోజు నిజంగా కూడా వరంగల్ సభకు పెద్ద ఎత్తున జనం స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. ప్రతి దగ్గర, ప్రతి గ్రామంలో మరి మేము వస్తాం, వెహికల్స్ అరేంజ్ చేయండి, స్వచ్ఛందంగా వస్తాం, వెహికల్స్ అరేంజ్ చేయండి అని చెప్తున్నారు. నిజంగా కూడా మేము అందరికీ కూడా వెహికల్ అరేంజ్ చేయలేకపోయినాం. ఇప్పటికే ఆలేరు నియోజకవర్గం నుంచి పదిహేను వేల మందిని తరలిస్తున్నాం. దాదాపు రెండు వందల నాలుగు బస్సులు, ఆర్టీసీ ఇతర బస్సులు, అదేవిధంగా మరి స్వంత వాహనాలు దాదాపు ఏడెనిమిది వందలు స్వంత వాహనాలలో కూడా జనం ఆలేరు నియోజకవర్గం నుంచి దాదాపు పదిహేను వేల మంది వస్తున్నారు. నిజంగా కూడా కేసీఆర్ ఏం చెప్తాడు? కేసీఆర్ ప్రజలంతా కోరుకునేది ఎక్కడ కూడా మహిళలు కూడా స్వచ్ఛందంగా వస్తాం మేము, మమ్మల్ని కూడా తీసుకుపోరని చెప్తున్నారు. కానీ ఎండాకాలం కాబట్టి ఇబ్బంది ఉంటుందని మహిళలను ఎక్కువ మేము తరలించలేకపోతున్నాం, క్షమించాలా. ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి. మరి దయచేసి ఈరోజు ప్రజలంతా కూడా ముక్త కంఠంతో గతంలో పది సంవత్సరంలో బీఆర్ఎస్ పాలనను, కేసీఆర్ పాలనను, ఈరోజు కాంగ్రెస్ పదిహేను నెలల కాంగ్రెస్ పాలన చూసి బేరీజ్ చేసుకొని ఎంత తప్పు చేసినాం, చెంపలేసుకోవాలా, ఇక ఇరవై ఏళ్ళైన ఈ రేవంత్ లాంటి కాంగ్రెస్ పార్టీ ఇక రాదు, చెంపలేసుకోవాలని చెప్పి ప్రతి కంఠం కూడా ఘోషిస్తుంది. మరి ఇప్పుడే ఎన్నికలు వస్తే నూట ఇరవై సీట్లలో వంద సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది కేసీఆర్ గారి నాయకత్వం. ఎవ్వరు కూడా కేసీఆరే మళ్ళీ ముఖ్యమంత్రి రావాలా, ఆ సారే రావాలని చెప్పి ప్రతి గొంతుక తెలంగాణ గొంతుక కోరుకుంటుంది. ఎక్కడ చూడు స్తబ్దత, ఆర్థిక సంక్షోభం. గ్రామాలలో కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కొనుగోలు శక్తి ఎక్కువ ఉండే, ఈరోజు కొనుగోలు శక్తి కూడా పూర్తిగా తగ్గిపోయినటువంటి పరిస్థితులు. ఇది నేను చెప్పడం కాదు, మరి మేధావులు చెప్తున్నటువంటి విషయం. రియల్ ఎస్టేట్ రంగం పడిపోయింది, ప్రతి విషయంలో కూడా ఇబ్బంది వస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా కూడా ఈరోజు మరి ఎందుకు వచ్చింది ఆనాడు కేసీఆర్ పాలన ఒక స్వర్ణయుగంగా ఉంది. ముఖ్యంగా తెలంగాణకు కేసీఆర్ నాయకత్వమే శ్రీరామ రక్ష అని ప్రజలు కోరుకుంటారు. మరి నిజంగా కూడా కేసీఆర్ సారు మరి రేపు ఈరోజు సాయంత్రం సభలో ఏం చెప్తారు అని చెప్పి ఆసక్తితో జనం ఉన్నారు. తెలంగాణ ప్రజలు మూడు కోట్ల జనం ఎదురు చూస్తున్నారు. దాదాపు పదిహేను లక్షల మంది, పది లక్షల అంచనా వేసాం, పదిహేను లక్షల మంది మరి సభకు వచ్చేటట్టు అవపడుతున్నది పరిస్థితి చూస్తే. మరి వాళ్ళే కాదు, టీవీలకు అతుకపోయి ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడున్నర ఎనిమిది గంటల వరకు టీవీలకు అతుక్కుపోయేటటువంటి వాళ్ళు దాదాపు కోటి మంది ఉంటారు. దాంట్లో అనుమానం లేదు. కేసీఆర్ ఏం చెప్తాడు, ఏం చేస్తాడు అనేటువంటి మాట ప్రతి మాట నోట వింటున్నాం. మరి నిజంగా కూడా మరి కేసీఆర్ లేకపోవడం, ముఖ్యమంత్రిగా లేకపోవడం మన దురదృష్టం. మరి అదే ప్రజలు ఇప్పుడు కోరుకునేది కేసీఆర్ సార్.